దేశ రక్షణతో పాటు మంచి కెరీర్ సాధించడానికి యువత అగ్నివీర్ను సద్వినియోగం చేసుకోవాలని వాయుసేన రిసోర్స్ పర్సన్ కల్నల్ వి సందీప్ పిలుపునిచ్చారు. బుధవారం ఉదయం వనపర్తి జిల్లాలోని బాలుర డిగ్రీ కళాశాల ఆడిటోరియంలో హాల్లో ప్రిన్సిపల్ ఎన్ శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన అగ్నివీర్ అవగాహన సదస్సులో కల్నల్ అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన విద్యార్థులకు అగ్నివీర్పై పూర్తి అవగాహన కల్పించి సందేహాలను నివృత్తి చేశారు. 17 నుంచి 21 సంవత్సరాల వయస్సు కలిగిన యువతి యువకులు అగ్నివీర్లో చేరి దేశ రక్షణలో తమ వంతు పాత్ర పోషించడమే కాకుండా ఉపాధి పొందవచ్చు అన్నారు.
మీ జిల్లాలో మన డివైఎస్ఎస్ సార్ని ఫస్ట్ కలిసిన తర్వాత, అంటే మనం వచ్చేసరికి సార్తో only contact, only in contact in phone అనమాట. కాంటాక్ట్ చేసిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన చెప్పిన వెంటనే he agree. Okay, నేను మీరు రండి సార్, మీ క్వాలిఫికేషన్ ఏమేమి ఉండాలి, దానివల్ల బెనిఫిట్స్ ఏంటి, ఆఫ్టర్ సర్వీస్ బెనిఫిట్స్ ఏంటి, ఇన్ సర్వీస్ బెనిఫిట్స్ ఏంటి. ఓకే, మీ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి, మీ హైట్ కానీ ఏజ్ లిమిట్ కానీ ఇవన్నీ ఏంటి అనేది నేను చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ ఒక వైట్ కలర్ పాంప్లెట్ వచ్చింది.
పోవాలనేటువంటి ఉద్దేశంతో ప్రవేశపెట్టినటువంటి అగ్నిపథ్ అనేటువంటి ఒక స్కీమ్ను బీజేపీ ప్రభుత్వము, ప్రస్తుతం ఉన్నటువంటి యొక్క ప్రభుత్వము 2022లో అయితే.